Hi hello friends, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఒక ఎస్ఎస్బి జవాన్గా నేను ఫౌజీలోకి వచ్చిన తర్వాత నాకు వచ్చిన బెనిఫిట్స్ అండ్ లాసెస్ని కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో షూట్ చేశాను. యాక్చువల్గా చెప్పాలంటే ఎవరైతే ఉద్యోగం చేస్తారో వాళ్ళకే తెలుస్తాయి అనమాట, వాటిలో ఉన్న లోపాలు ఏంటి, నష్టాలు ఏంటి, దానివల్ల వచ్చే లాభాలు ఏంటి అనేది. ఒక ఫౌజీ జవాన్గా నేను ఫేస్ చేసిన ఈ 3 ఇయర్స్ నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అండ్ నాకు వచ్చిన బెనిఫిట్స్ ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, నేనైతే యాక్చువల్గా ఒక పేపర్ మీద రాసుకున్నాను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి. మనం ఫోర్స్లోకి రావడం వల్ల వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది తెలుసుకుందాం ఈ వీడియోలో మనం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇదంతా నా ఓన్గా రాసుకున్నాను. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అండ్ నాకు వచ్చిన అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ ఇవన్నీ కూడా నేను ఇందులో రాశాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. సో మ్యాటర్లోకి వెళ్దాం. ఫస్ట్ మనం అడ్వాంటేజెస్ చూసుకుంటే ఫస్ట్ యూనిఫామ్. యూనిఫామ్ ఏంటంటే చిన్నప్పటి నుంచి ఎంతో కల ఉంటుంది, మనం పెద్ద అయ్యాక యూనిఫామ్ వేసుకోవాలి అనే కల. ఆ కల అయితే మనకి ఇక్కడ నెరవేరుతుందండి. ఫౌజీలోకి రావడం వల్ల మన యూనిఫామ్ కల అయితే నెరవేరుతుంది. నెక్స్ట్ మనకి సోషల్ రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది. సో సమాజంలో మనకి విలువ, గౌరవం కూడా ఉంటుంది. ఒక ఫౌజీ జవాన్గా మనకి సమాజంలో విలువ కూడా ఇస్తారండి. నెక్స్ట్ మనం చూసుకుంటే దేశ రక్షణ. దేశం కోసం మనం ఈ ఫౌజీలోకి రావడం చాలా గర్వించదగ్గ విషయం. సో దేశ రక్షణ కోసం మనం మన ప్రాణాన్ని కూడా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి త్యాగం చేయవలసిన పరిస్థితి అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ప్రౌడ్ ఫీల్ అయితే ఉంటుంది మనకి. నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ ఈ ఫోర్సులతో పాటుగా పారామిలిటరీ కూడా ఒక దళం అండి. సో ఇందులో కూడా కొంతమంది CRPF జవాన్లు ఫిబ్రవరి 14 బ్లాక్ డే జరుపుకుంటున్నాం కదా మనం. సో ఎంతోమంది ప్రాణాలు అయితే అర్పించారు. వీటితో పాటుగా ఆర్మీతో పాటుగా పారామిలిటరీ కూడా దేశ రక్షణలో పాల్గొంటుందండి. నెక్స్ట్ థర్డ్గా మనం చూసుకుంటే ఫిజికల్ ఫిట్నెస్. ఫిజికల్ ఫిట్నెస్ అనేది మనం జవాన్గా ఉన్నప్పుడు ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉంటుందండి. మనం ఫోర్స్లో ఉండడం వల్ల మన బాడీ మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూసుకుంటే శాలరీస్ అనేవి మనకి ట్రైనింగ్లోనే 30+ అంటే మనకి శాలరీస్ అనేవి కొన్ని కొన్ని ఆర్మీలో అయితే శాలరీస్ అనేది ట్రైనింగ్లో ఇవ్వరు. కాకపోతే ఏంటంటే మన పారామిలిటరీలో శాలరీస్ అనేవి ట్రైనింగ్ నుంచి ఉంటాయండి. సో 30+ వరకు మనకి ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఆఫ్టర్ పోస్టింగ్ మనకు ఒకవేళ ట్రైనింగ్ అయిన తర్వాత పోస్టింగ్ ఇచ్చిన తర్వాత అక్కడ ఏరియాని బట్టి మనకి డిపెండ్ అయ్యి హార్డ్షిప్ ఎలవెన్స్ అనేవి ఉంటాయండి. రిస్క్ ఎలవెన్స్, హార్డ్షిప్ ఎలవెన్స్ ఇవన్నీ ఎలవెన్స్లు మనకి తర్వాత కలుస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అమ్మాయిలకి ఏంటంటే అమ్మాయిలు ఒకవేళ ఫోర్స్లో ఉన్నట్టయితే వాళ్ళకి మ్యారేజ్ అయ్యి ఒకవేళ పిల్లలు పుట్టినట్లయితే వాళ్ళకి CCL children care leave అనేది 1 ఇయర్ ఇస్తారండి. నెక్స్ట్ ఒక బేబీకి CCL 1 year ఇస్తారు. మెటర్నిటీ లీవ్ 6 మంత్స్ ఇస్తారు ప్రెగ్నెన్సీ అప్పుడు. సో మొత్తానికి ఇద్దరు బేబీస్కి మాత్రమే ఇస్తారు. సో ఇద్దరు బేబీస్కి 3 ఇయర్స్ అనేది లీవ్ అనేది అమ్మాయిలకి ఉంటుందండి.
All India service. All India service అంటే మనకి ఆల్ ఓవర్ ఇండియాలో సర్వీస్ ఉంటుందండి. అంటే మ్యాక్సిమం హోమ్ టౌన్ దగ్గరలో అయితే ఉండవు. కొన్ని బెటాలియన్స్ మాత్రమే, ఇప్పుడు కొన్ని ఫోర్సుల్లో మాత్రమే హోమ్ టౌన్ దగ్గరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొన్ని ఫోర్సులకి అయితే దగ్గరగా వచ్చే ఛాన్స్ ఉండదు. ఇప్పుడు ఎస్ఎస్బి ఉందనుకోండి, నేపాల్ భూటాన్ బార్డరు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ మన సౌత్లో ఎక్కడ కూడా లేవండి ఆ బెటాలియన్స్. సో మనం నార్త్లోనే చేయాల్సి అయితే ఉంటుంది. సో అలా కొన్ని బెటాలియన్స్ కొన్ని ఫోర్సులకి దగ్గరలో వచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనం ఫోర్స్లో ఏంటంటే ఫుడ్ అనేది చాలా బాగుంటుందండి. ట్రైనింగ్లో కానీ తర్వాత బెటాలియన్కి వచ్చిన తర్వాత కానీ మనకి ఫుడ్ అనేది చాలా బాగుంటుంది. వీక్లీ 3-4 టైమ్స్ మనకి నాన్ వెజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఒకరోజు రోజు డే బై డే అనమాట. డే బై డే మనకి ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు నాన్ వెజ్. ఫస్ట్ సండే ఏమో చికెన్ బిర్యానీ కానీ చికెన్ పెడితే, నెక్స్ట్ మండే ఫిష్ పెడతారు. మండే అయిన తర్వాత మళ్ళీ మంగళవారం మామూలు వెజ్ కర్రీ చేసి, మళ్ళీ బుధవారం మళ్ళీ చికెన్ పెడతారు, మళ్ళీ శుక్రవారం మటన్ పెడతారు. అలా డే బై డే మనకి నాన్ వెజ్ అనేది ఉంటుందండి. ఇన్ని గ్రామ్స్ అని ఉంటుంది. ఆ గ్రామ్స్ లెక్క మనకి ఫుడ్ అయితే వాళ్ళు ఇస్తారు. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే పెళ్ళైన తర్వాత మన పిల్లలకి ఎడ్యుకేషనల్ అలవెన్స్ అనేది ఉంటుంది. CEA children educational allowance అనేది ఉంటుందండి. ఇప్పుడున్న డిఏని బట్టి ప్రజెంట్ ఇప్పుడు 2024లో డిఏ పెరిగింది కదా, సో దీన్ని బట్టి చూసుకుంటే 33,000 సంవత్సరానికి అయితే వస్తుందండి. మన పిల్లలకి ఏంటంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు అనేది డబ్బులు అయితే మనకు వస్తాయి, ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు. సో ఫ్రెండ్స్ అర్థమైందా? ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు అయితే మనకి ప్రతి సంవత్సరం 33,000 అయితే వస్తుందండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 60 ఇయర్స్ వరకు మనం జాబ్ చేసుకోవచ్చు. 60 ఇయర్స్ వరకు ఎస్ఎస్సి జీడీలో క్వాలిఫికేషన్ మెయిన్గా ఏంటంటే క్వాలిఫికేషన్ చాలా తక్కువ అండి. 10th క్లాస్కే మనకి బార్డర్లో డ్యూటీ చేసే అవకాశం అయితే మనకి ఉంటుందండి. 10th క్లాస్తోనే మనం బార్డర్కి అయితే వెళ్ళొచ్చు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రావెలింగ్ అలవెన్స్ కూడా ఉంటుందండి. మనం ఇంటికి వెళ్ళి వస్తుంటాం కదా లీవ్కి, సో అప్పుడు మనకి ట్రావెలింగ్ అలవెన్స్ కూడా ఉంటుంది. ఎల్టీసీ అంటారు దాన్ని. ఎల్టీసీ నింపుకొని మనం ఇంటికి వెళ్ళినప్పుడు ఎల్టీసీ నింపుకోవాలి. సో రిటర్న్ వచ్చిన తర్వాత టికెట్స్ అవన్నీ మనం ఫిల్ చేసేసి సబ్మిట్ చేస్తే, ఆఫీస్లో సబ్మిట్ చేస్తే మనకి డబ్బులు కూడా పడతాయండి ఎల్టీసీ. నెక్స్ట్ చాలామందికి ప్లేసెస్ని విజిట్ చేయాలని ఉంటుంది, రకరకాల ప్లేసులు తిరుగుదామని. సో మనం ఫౌజీలో ఉంటే రకరకాల ప్లేస్ని కంపల్సరీగా తిరగచ్చు, ఒక దగ్గర డ్యూటీ ఉండదు కాబట్టి. మనకి 3-4 అంటే 3 ఇయర్స్కి ఒకసారి, 4 ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్లు అయితే అవుతూ ఉంటాయి. సో ఏరియా విజిటింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనం పెళ్ళైన తర్వాత ఫ్యామిలీ క్వార్టర్స్ పెట్టుకోవచ్చు కొన్ని ఫోర్సెస్లో. సో అవి కూడా అవైలబిలిటీ ఉంటుంది. కొన్ని ఫోర్సెస్లో ఏంటంటే ఫ్యామిలీ పెట్టుకోవడానికి కొంచెం అవ్వదేమో, కానీ కొన్ని ఫోర్స్లో మనం పెట్టుకోవచ్చు ఫ్యామిలీని. నెక్స్ట్ ఏంటంటే ఒకే ఇప్పుడు మనం ఎస్ఎస్బి ఉందనుకోండి నాది. సో ఇందులో ఏంటంటే ఇద్దరు హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఎస్ఎస్బి అనుకోండి, కపుల్ కేసు కింద ఒకే దగ్గర వాళ్ళకి డ్యూటీ అనేది ఇస్తారు. సో హ్యాపీగా వాళ్ళిద్దరు ఒక దగ్గర జాబ్ చేసుకోవచ్చు. ఎస్ఎస్బీనే కాదు, కొన్ని ఫోర్సుల్లో మనకి కపుల్ కేసు కింద ఒకే దగ్గర డ్యూటీ హస్బెండ్ వైఫ్ డ్యూటీ చేసుకోవచ్చు. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఏంటంటే ఫౌజీలో కానిస్టేబుల్గా భర్తీ అయిన తర్వాత మనం 3 ఇయర్స్ తర్వాత మనకి ఎల్డీసీ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. 3 ఇయర్స్ తర్వాత మనకి ఎల్డీసీ ఎగ్జామ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఆ ఎగ్జామ్లో ఏంటంటే ఆ ఎగ్జామ్లో మనం రాసినట్లయితే డైరెక్ట్గా మనం ఎస్ఐకి భర్తీ అయిపోవచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికి ఫైనల్గా చూసుకున్నట్లయితే మనం ఫౌజీలోకి రావడం వల్ల proud to be a soldier, మనం చాలా ప్రౌడ్గా అయితే ఫీల్ అవుతాము. సో ఇవన్నీ మనకి అడ్వాంటేజెస్ అండి. ఇవే కాకుండా ఇంకా చాలా అడ్వాంటేజెస్ కొన్ని ఉన్నాయి, కాకపోతే మెయిన్గా అయితే ఇవి. సో ఎంతకన్నా మనకి ఇంకేం కావాలండి? సో ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇప్పుడు మనం డిసడ్వాంటేజెస్ చూసుకుందాం. ఫౌజీలోకి రావడం వల్ల మనకి డిసడ్వాంటేజెస్ ఏంటి అనేవి చూసుకుందాం. సో ఉన్నాయండి, దానికి డిసడ్వాంటేజెస్ మనకి నష్టాలు కూడా ఉన్నాయి. సో ఫస్ట్గా అయితే ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి మనం దూరంగా అయితే ఉండాలి. ఎస్ ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి చుట్టి లీవ్ అనేది ప్రతిసారి దొరకదు. సంవత్సరానికి ఇన్ని రోజులని లీవ్ ఉంటుంది. సంవత్సరానికి ఏంటంటే మనకి ఎర్నెడ్ లీవ్ ఈఎల్ అనేది 60 డేస్, సిఎల్ క్యాజువల్ లీవ్ అనేది 15 డేస్ ఉంటుంది. సో ఈ 75 డేస్లోనే మనం ఇంటికి వెళ్ళి రావడం సంవత్సరంలో మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనకి హెల్త్ విషయానికి వస్తే అవి మామూలుగా మెడికల్ లీవ్లు కూడా ఉంటాయి. సో అది వేరే, కానీ హెల్త్ పరంగా అయితే అవి ఇస్తారు ఆ లీవు. కాకపోతే ఈ 60 రోజులు, ఈ 15 రోజులు, మొత్తానికి 75 రోజుల్లోనే మన ఇంటికి వెళ్ళి రావడం అయితే జరుగుతుంది. సో లీవ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. సో కొన్ని కొన్నిసార్లు లీవ్ అనేది దొరుకుతుంది, కొన్ని కొన్నిసార్లు దొరకదు. కాకపోతే మనం మరీ ఎమర్జెన్సీ అనుకుంటే వెళ్ళొచ్చు. కొన్ని కొన్ని విషయాల్లో మనం ఒక స్కిప్ చేయొచ్చు, ఎందుకంటే మన డ్యూటీ పరంగా మనం స్కిప్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ హోమ్ టౌన్కి దూరంగా ఉంటాము. ఎస్, బార్డర్లో డ్యూటీస్ ఉంటాయి. నార్త్లో north east, north side, north east సైడ్లో ఎక్కువగా ఫోర్సెస్ అనేవి ఉంటాయి. మన సౌత్ సైడ్ అనేవి ఎక్కువ మ్యాక్సిమం లేవు, కొన్ని ఫోర్సుల్లో అయితే లేవు. సో హోమ్ టౌన్ అనేది దూరంగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే అకేషన్స్కి టైం టైం వెళ్ళలేము. ఓ ఎస్ ఫ్రెండ్స్, అకేషన్స్కి అయితే మనం టైం టు టైం వెళ్ళలేము, ఎందుకంటే ఒక్కొక్కసారి చుట్టి దొరుకుతుంది, ఒక్కొక్కసారి చుట్టి దొరకదు. నెక్స్ట్ ఏంటంటే పెన్షన్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న 2024 బ్యాచ్ ముందు వాళ్ళకి మాత్రమే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది ఉందండి. ఓపీఎస్ స్కీమ్ అనేది 2004 బ్యాచ్ ముందు వరకే పారామిలిటరీ కానీ అంటే ఆర్మీ వాళ్ళకి అనేది ఇప్పుడు అందరికీ పెన్షన్ అయితే ఉంటుంది. కాకపోతే పారామిలిటరీలో ఏంటంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ప్రస్తుతానికి లేదు. 2004 బ్యాచ్ ముందు వాళ్ళకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉంది. ప్రజెంట్ అయితే ఎన్పిఎస్ పెట్టారు కొత్తగా, న్యూ పెన్షన్ స్కీము. సో మన శాలరీలోనే కొంత అమౌంట్ అయితే కట్ చేస్తారు ప్రతి నెల. దాని లాస్ట్కి ఏంటంటే మన రిటైర్మెంట్ అయిన తర్వాత దాన్ని కొంత పర్సంటేజ్ వాడు కలిపేసి సంథింగ్ ఇంత పర్సంటేజ్ అని కలిపేసి వాడినేమో మనకి నెల నెల కొంచెం అమౌంట్ అయితే మనకి వేస్తాడు. అదే అండి మనకి పెన్షన్. మనం కట్ చేసిన డబ్బులే వాడు మళ్ళీ మనకి వెనక నుంచి వేస్తాడు. సో ఎంతో కొంత పర్సంటేజ్ కలిపి. సో ఇదైతే ఒక లాస్ అనేది చెప్పొచ్చు మనం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లీవ్స్ చెప్పాను కదా ఆల్రెడీ, 75 డేస్ లీవ్స్ ఉంటాయి. ఈఎల్ ప్లస్ ఈఎల్ కలిపి, ఎర్నెడ్ లీవ్ ఇంకా క్యాజువల్ లీవ్ కలిపి. ఓకేనా ఫ్రెండ్స్? మెయిన్గా ఏంటంటే మన ఇంటి ఫుడ్ని కంపల్సరీగా మిస్ అవుతామండి. ఎందుకంటే మన సౌత్ ఫుడ్కి నార్త్ ఫుడ్కి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో ఇంటి ఫుడ్కి కంపల్సరీగా మనం మిస్ అవుతాము. మేము ట్రైనింగ్ సెంటర్లో చాలా ఫేస్ చేసాం అలా. మార్నింగ్ రోటీ అంటే మనకు అసలు అలవాటే లేదు. మన టిఫిన్స్ కానీ అక్కడ టిఫిన్స్ కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది, దొరకవు మ్యాక్సిమం. సో అందుకోసమని చెప్తున్నాను, బయట కొన్ని తిందామన్నా కూడా దొరకవు కొన్ని కొన్నిసార్లు. సో అందుకే ఇంటి ఫుడ్ అయితే మనం మిస్ అవుతాము. ఇది మెయిన్ ప్రాబ్లం అయితే ఇది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రైనింగ్ అనేది హార్డ్గానే ఉంటుందండి. వన్ ఇయర్ కానీ 11 మంత్స్ మ్యాక్సిమం చూసుకుంటే 1 ఇయర్ ట్రైనింగ్లో ఉంటాము. సో ఒక్కొక్కసారి మధ్యలో మనకి మిడ్ టర్మ్ కూడా ఇస్తారు. మిడ్ టర్మ్ కొన్నిసార్లు దొరకవచ్చు, కొన్నిసార్లు దొరకకపోవచ్చు. మా టైంలో ఏంటంటే కరోనా టైం వల్ల మాకు మిడ్ టర్మ్ అయితే ఇవ్వలేదు. 1 ఇయర్కి పాటుగా మేము ట్రైనింగ్లోనే ఉన్నాం ఫ్రెండ్స్. ఓకేనా? మిడ్ టర్మ్ అనేది ఇస్తాడు ఒక్కొక్కసారి, కొన్నిసార్లు. మాకైతే అప్పుడు కరోనా టైం వల్ల మాకు ఇవ్వలేదు. ఓకేనా? ట్రైనింగ్ అనేది హార్డ్గానే ఉంటుంది. కొన్ని ట్రైనింగ్ సెంటర్లో అబ్బాయిలకి అయితే ఇంకా హార్డ్గా ఉంటుంది. అమ్మాయిలు అబ్బాయిలు కలిపి ఉన్నది కొంచెం మామూలుగా యావరేజ్గా ఉంటుంది. కానీ ఓన్లీ అమ్మాయిలు ఓన్లీ అబ్బాయిలు అలా ఉంటే మాత్రం కొంచెం హార్డ్గానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బార్డర్ డ్యూటీస్ అనేవి మనకు ఉంటాయి ఫ్రెండ్స్. బార్డర్ డ్యూటీస్, నక్సల్ ఏరియాలో డ్యూటీస్ అనేవి ఉంటాయి. సో రిస్క్ అనేది చాలా ఉంటుంది. మంచు ప్రాంతాల్లో కూడా డ్యూటీ ఉంటుంది. జమ్మూ కాశ్మీర్ అటువంటి ప్రాంతాల్లో మంచు ప్రాంతాలు ఉంటాయి కదా, వాటిల్లో డ్యూటీలు అనేవి చేయాల్సి ఉంటుంది. కానీ తప్పదు కదా, ఫౌజీలోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఇవన్నీ కూడా ఫేస్ చేయాల్సినవి అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి డిసడ్వాంటేజెసే. డిసడ్వాంటేజెస్ బార్డర్లో డ్యూటీస్ అంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్నిసార్లు ప్రాణభయం కూడా ఉంటుంది. సో నక్సల్ ఏరియా డ్యూటీస్, ఛత్తీస్గఢ్, ఇంకా జార్ఖండ్, రాంచీ ఇటువంటి ప్లేసెస్ ఉంటాయి కదా, జమ్మూ కాశ్మీర్, ఇవి కొంచెం మనకి డేంజరస్ ప్లేసెసే. సో అటువంటి దగ్గరలో ఒక డ్యూటీ చేయాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇవైతే మనకి డిసడ్వాంటేజెస్. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగండి. నాకు 3 ఇయర్స్ అయింది ఇప్పుడు జాబ్ వచ్చి. 3 ఇయర్స్లో నేను ఫేస్ చేసినవి ఇవే, ఇంతకు మించి ఇంకేం లేవు. కాకపోతే మనకి ఏంటంటే అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. కాకపోతే మనం ఫౌజీలో దేశాని కోసం మనం త్యాగం అర్పించామంటే అది చాలా గర్వించదగిన విషయమే. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఓకేనా? Bye bye.